Welcome to the Tollytube.
ఈ మధ్యకాలంలో మన సినీ హీరో హీరోయిన్లు వరుసగా పెళ్లి బాట పట్టారనే చెప్పాలి. ఆ మధ్య రణ్వీర్ దీపికల పెళ్లి, ఇటీవల రామ్ చరణ్ హీరోయిన్ ప్రియాంక చోప్రా నటుడు సింగర్ అయిన నిక్ జోనస్ ని జైపూర్ లో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకోగా, మొన్నటికి మొన్న Tollywood హీరోయిన్లైన కలర్ స్వాతి, శ్వేతా బాసు ప్రసాద్లు తమ బాయ్ ఫ్రెండ్స్ ని పెళ్లి చేసుకుని లైఫ్ లో సెటిల్ అయ్యారు. కాగా ఇప్పుడు మరో ప్రముఖ స్టార్ హీరో కొడుకు కూడా పెళ్లిపీటలు ఎక్కాడు. ఇంతకీ అతను ఎవరో ఏమిటో చూద్దాం. బాలీవుడ్ స్టార్ దంపతులైన రాజ్ బబ్బర్, స్వర్గీయ స్మితా పాటిల్ కుమారుడు prateik babbar పెళ్లి కొడుకయ్యాడు. ఆయన వివాహం ఉత్తరప్రదేశ్ కు చెందిన బిఎస్పీ నేత Pawan Sagar కుమార్తె Sanya Sagar తో జనవరి 23వ తారీఖు అంటే ఈ రోజు జరగనుంది. కాగా స్టార్ పొలిటీషియన్స్ హాజరయ్యే ఈ పెళ్లి జాతీయ వ్యాప్తంగా ప్రాధాన్యం సంతరించుకుంది. నటుడు రాజ్ బబ్బర్ ప్రస్తుతం యూపీ పిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. ఇక ఆయన కొడుకు ప్రతీక్ అమీర్ ఖాన్ సినిమా అయిన జానే తూ యా జానేనా సినిమాతో సినీ ఎంట్రీ ఇచ్చాడు. ఆ సినిమా సూపర్ హిట్ కావడంతో వరుసగా దోబిఘాట్, డమ్మరడం, ఆకర్షణ్, ఏక్ దివానా థా, బాగీ 2 వంటి ఎన్నో సినిమాలలో నటించి పేరుతో పాటు స్టార్డమ్ ని కూడా సంపాదించుకున్నాడు. కాగా prateik babbar, సన్యా గత 10 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నారు. తమ ప్రేమను పెద్దల దృష్టికి తీసుకువెళ్లి ఒప్పించి వివాహానికి సిద్ధమయ్యారు. సన్యా నిఫ్ట్ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. లండన్ ఫిలిం అకాడమీ నుంచి డిప్లొమా కూడా పొందింది. ఇక రాజ్ బబ్బర్ రెండో భార్య విలక్షణ నటి స్మితా పాటిల్ కుమారుడు ప్రతీక్. స్మితా పాటిల్ క్యాన్సర్ వ్యాధితో మరణించిన సంగతి తెలిసిందే. ఇక prateik babbar సన్యా వివాహం లక్నో పట్టణంలో అంగరంగ వైభవంగా జరగనుంది. ఇప్పటికే పెళ్లికి ముందు సంగీత్ మెహందీ ఫంక్షన్లను అట్టహాసంగా నిర్వహించారు. prateik babbar పెళ్లికి రాజకీయ ప్రాధాన్యం ఉండడంతో భారీగా పోలీసు బలగాలను లక్నోలో మోహరించారు. రాజకీయ సినీ ప్రముఖుల రాకతో లక్నోకి కొత్త శోభ సంతరించుకుంది. ప్రస్తుతం అమేథీ పర్యటనలో ఉన్న Congress అధ్యక్షుడు rahul gandhi కూడా ప్రతీక్ వివాహానికి హాజరవుతున్నారు. రాహుల్ రాక కోసం Congress శ్రేణులు భారీ ఏర్పాట్లు చేశారు. ప్రతీక్ సన్యా వివాహానికి భారీగా యూపీ పొలిటీషియన్స్ పోటెత్తనున్నారు. బీఎస్పీ అధినేత మాయావతి, ఎస్పీ అధినేత అఖిలేష్ యాదవ్, పంజాబ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ సీఎంలతో పాటు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు, Congress నేత గులాం నబీ ఆజాద్, ఇతర సినీ రాజకీయ ప్రముఖులు హాజరు కానున్నారు. ప్రతీక్ సన్యా పెళ్లి తర్వాత ముంబైలో భారీ విందును రాజ్ బబ్బర్ ఏర్పాటు చేస్తున్నారు.
ఏది ఏమైనా వీళ్ళ దాంపత్య జీవితం ఆనందంగా ఉండాలని మనము కోరుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.